అటు సరోగసీ పేరుతో దోపిడీ, ఇటు స్పెర్మ్ కలెక్షన్ దందా, తిలాపాపం తలా పిడికెడు అన్నట్టుగా అటు ఫెర్టిలిటీ సెంటర్లు, ఇటు స్పెర్మ్ కలెక్షన్ బ్యాంకులు అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చేశాయి. ఇక్కడ no rules, no humanity, only money money అన్నట్టుగా రెచ్చిపోయారు. కాగా విజయవాడ, విశాఖ, హైదరాబాద్ నగరాల్లో పోలీసులు, అధికారులు చేసిన దాడుల్లో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఇప్పటికే అధికారులు సోదాలు నిర్వహించారు. సదరు సంస్థ నిర్వాహకులు డాక్టర్ నమ్రతను అరెస్టు చేయడంతో పాటు టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో వాడిన పరికరాలను కూడా పోలీసులు సీజ్ చేసి తీసుకెళ్లారు. నిబంధనలకు పాతరేసి మానవత్వాన్ని మరిచి దోపిడీ మోసాలకు పాల్పడిన సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ బాగోతాన్ని బట్టబయలు చేశారు పోలీసులు. సంతానలేమితో ఈ కేంద్రానికి వచ్చిన దంపతులు ఐవీఎఫ్ ద్వారా తల్లిదండ్రులు కావాలనుకున్నారు. కాగా ఇక్కడ సదరు భర్తకు బదులుగా మరొకరి వీర్యం వినియోగించారు. బిడ్డ పుట్టిన తర్వాత అనుమానంతో డీఎన్ఏ టెస్ట్ చేయించగా అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవైలోనూ సృష్టిపై అనేక కేసులు నమోదు కాగా నమ్రత డాక్టర్ లైసెన్సును రద్దు చేయాలన్న డిమాండ్లు కూడా వినిపించాయి. ఉచిత వైద్య శిబిరాల పేరుతో పేద గర్భవతులను గుర్తించి వారి బిడ్డలను అక్రమంగా విక్రయించిందనే ఆరోపణలు ఆమెపై వినిపించాయి. రెండు వేల పద్దెనిమిదికి ముందు రెండు క్రిమినల్ కేసుల్లో నమ్రత పేరు ఉంది. మరోవైపు విజయవాడ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఆగడాలపై పోలీసులు ఆరా తీశారు. వ్యాపారం బాగా సాగేందుకు బీహార్ నుంచి తీసుకొచ్చిన పూజారుల చేత ఆసుపత్రిలో తొమ్మిది రోజుల పాటు హోమాలు నిర్వహించారని పోలీసులు తెలిపారు. అక్కడ డాక్టర్ కరుణ ఆధ్వర్యంలో బెజవాడ సెంటర్ నిర్వహిస్తుండగా అందులో డాక్టర్ సోనాలి ఆధ్వర్యంలో చికిత్సలు అందిస్తున్నారు. నమ్రత అరెస్టుతో కరుణ, సోనాలి అజ్ఞాతంలోకి వెళ్లారు.